బిగ్ బాస్ హౌస్ లోకి ఒక్కసారైనా వెళ్లాలని చాలా మంది కలలు కంటారు ఎందుకంటే అక్కడికి వెళ్లిన వాళ్లకు పేరు వస్తుంది అవకాశాలు వస్తాయి మోస్ట్ ఇంపార్టెంట్లీ డబ్బు బాగానే వస్తుంది అనే స్ట్రాంగ్ బిలీఫ్ ఉంటుంది అయితే ఒక్క విషయం మాత్రం జగమెరిగిన సత్యం బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్లిన వాళ్లకు కాసుల్లో మాత్రం లోటు ఉండదు ఆర్గనైజర్స్ ఇచ్చే రెమ్యూనరేషన్ ఏ పాటికి తక్కువ ఉండదు కంటెస్టెంట్స్ ఊహించే దానికంటే ఎక్కువే ఇస్తారు కానీ తక్కువ మాత్రం ఇవ్వరు అయితే ఈ డబ్బులు ఒకేసారి మీ ఖాతాలో పడిపోతాయి అనేది మాత్రం మీ భ్రమ బిగ్ బాస్ వాళ్ళు కంపెన్సేషన్ వీక్లీ బేసిస్ లో ఇస్తారు కానీ అది కూడా ఎలిమినేట్ అయ్యాకే అంటే హౌస్ లో ఉన్నంత కాలం మీ పే పెండింగ్ లోనే ఉంటుంది ఎలిమినేట్ అయిన వారం నుంచి నెల రోజుల్లోపు మొత్తం రిమ్యూనరేషన్ లో ఎనభై పర్సెంట్ కంటెస్టెంట్స్ కి చెల్లిస్తారు మిగిలిన ఇరవై పర్సెంట్ మాత్రం కొన్ని అగ్రిమెంట్ కండిషన్లను బేస్ చేసుకుని టైం బేసిస్ గా వస్తుంది అది కాకుండా ఒక్కొక్క కంటిస్టెంట్ కి ఒప్పందం దాదాపు ఒకటి నుంచి మూడు సంవత్సరాల వరకు ఉంటుంది అంటే మొత్తం డబ్బు చేతికి రావడానికి కొంత టైం పడుతుంది ఈ సీజన్ లో ఇంకొక పెద్ద ట్విస్ట్ ఏంటంటే అగ్ని పరీక్ష ఈసారి బిగ్ బాస్ వాళ్ళు షో ప్రారంభానికి ముందు అగ్ని పరీక్ష పేరుతో ఓ ఆడిషన్ రౌండ్ నిర్వహించారు ఆ రౌండ్ గెలిచిన ఆరు మంది సామాన్యులకు ఆర్గనైజర్స్ దిమ్మ తిరిగే డీల్ ఇచ్చారు హౌస్ లోకి ఎంటర్ అయితే టాప్ సెలబ్రిటీలు తీసుకుని రెమ్యూజేషన్ కి సమానంగా చెల్లిస్తామని అగ్రిమెంట్ లోనే క్లియర్ గా చేశారు ఆ కారణంగా ఈ ఆరు మంది కామనర్స్ కి కూడా టాప్ ప్రిమ్యూనరేషన్ లెవెల్లోనే డబ్బులు వస్తున్నాయి దాదాపు వారానికి మూడు లక్షలు అంటే రోజుకి నలభై రెండు వేల ఎనిమిది వందల యాభై ఏడు రూపాయలు అగ్ని పరీక్ష సమయంలో పే కేవలం పదివేల నుంచి పదిహేను వేలు మధ్యలో ఉండగా ఇప్పుడు అది ఐదు ఆరు రెట్లు పెరిగింది ఇక సెలబ్రిటీ కంటెస్టెంట్స్ వస్తే వాళ్ళలో రెమ్యునరేషన్ రేంజ్ తేడాగా ఉంటుంది కొందరికి పర్ వీక్ మూడు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు వచ్చే ఛాన్స్ ఉంది పాపులారిటీ ప్రీవియస్ ఫేమ్ సోషల్ మీడియా ఫాలోయింగ్ లాంటివి బేస్ చేసుకుని ఇస్తారు కానీ ఇదంతా లీక్ సాధారంగా మాత్రమే ఎందుకంటే యాక్చువల్ రెమ్యునరేషన్ ఫిగర్స్ బయటకు చెప్పకూడదని కంటెస్టెంట్స్ కి ఎన్ఓసి ఉంటుంది అందుకే వాళ్ళు బయటికి బాగానే ఇచ్చారు అంటారు కానీ ఎంత ఇచ్చారో ఫిగర్ చెప్పరు ఇక హోస్ట్ నాగార్జున విషయానికి వస్తే రిపోర్ట్స్ ప్రకారం ఆయన ఈ సీజన్ కి దాదాపు ముప్పై కోట్ల నుంచి ముప్పై ఐదు కోట్ల వరకు రెమ్యూనరేషన్ తీసుకున్నట్టు తెలుస్తుంది ఇది గత సీజన్ కి కంటే దాదాపు డెబ్బై ఐదు పర్సెంట్ ఎక్కువ అంటే కంటెస్టెంట్స్ కి అంతగా మార్పు లేకపోయినా హోస్ట్ కి మాత్రం హైక్ గట్టిగా ఇచ్చారు మొత్తానికి చెప్పాలంటే బిగ్ బాస్ హౌస్ లోకి ఎంటర్ అయ్యే అవకాశం అంటే ఫేమ్ కంటే ముందుగా గట్టిగా క్యాష్ వస్తుంది కానీ అంతా వెంటనే చేతిలోకి వచ్చేసింది అనుకోకండి గేమ్ రూల్స్ ఫాలో అవ్వాలి అగ్రిమెంట్ కండిషన్లు ఫాలో అవ్వాలి అప్పుడు మాత్రమే ఫుల్ పేమెంట్ అందుతుంది

తీసుకెళ్ళ కొద్ది పడేస్తా అనగనగా చోర్లేదు ఈ సినిమాని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా దాంట్లో ధైర్యం నెక్స్ట్ ప్లేట్ మార్చేస్తే తప్పగా as of now we are comfortable this and రష్మిక గారిది ఇది ఓకే ఊరంట కదా మీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేతరా ఆ తిట్టదేనే నిజంగా గేమ్ ఎలా చేంజ్ చేయగలిగారు ఏపీఎస్ఎఫ్ వాళ్ళకి ఆర్నల్ లో నేను 6 లక్షలు కట్టా బిజినెస్ చేయాలనుంటే ఇట్ ఇస్ as difficult as riding a tiger